Hi friends, good morning. నేను ఈరోజు క్యారెట్ హల్వా చేశాను. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. కప్పు పంచదార, కప్పు పాలు, 2 కప్పుల క్యారెట్ తురుము, ఒక చిన్న కప్పు నెయ్యి. కాచిన నెయ్యి నేను పెట్టుకున్నాను కాబట్టి కాచిన నెయ్యిని పోసుకోవాలి గిన్నెలో. దాంట్లో మనం తీసుకున్న 2 క్యారెట్ల తురుముని కొంచెం బాగా కాకుండా లైట్గా వేయించుకోవాలి. పచ్చి వాసన అనేది రాకుండా పచ్చి వాసన పోయే వరకు లైట్గా వేయించుకోవాలి. కొంచెం వేగాక దాంట్లో మనం తీసుకున్న కప్పు పంచదారని యాడ్ చేసుకోవాలి. అలాగే కప్పు పాలను కూడా యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి దానిలో యాలకుల పొడి యాడ్ చేయాలి. క్యారెట్ని తురమకుండా నేను మిక్సీ పట్టాను, అది కూడా కచ్చా పచ్చాగా. దానిలోనే యాలకులు యాడ్ చేశాను. దగ్గర కవుతూ ఉండగా దీనిలో జీడిపప్పు, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ మీకు ఏది నచ్చితే అవి మీకు యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యి బయటికి వస్తే క్యారెట్ దగ్గరికి అవుతుంది. క్యారెట్ అప్పుడు ఈ హల్వా రెడీ అయిపోయిందని అర్థం. క్యారెట్ హల్వా రెడీ.